అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. TET exam complete చేసుకున్నటువంటి వాళ్ళు చాలామంది అభ్యర్థులు ఫ్రీక్వెంట్గా అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటి అంటే డిఎస్సి ఫిబ్రవరిలో ఉంటుందా లేదా అనేటువంటి అంశం గురించి అడుగుతున్నారు. ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది ఉన్నది కదా, ఆ నేపథ్యంలో కొంత టైం అనేటువంటిది ఎక్కువగా తీసుకునేటువంటి అవకాశం ఉన్నదా అనేటువంటి అంశంలో కూడా చాలామంది రెగ్యులర్గా డౌట్స్ అనేటువంటివి రైజ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా టెట్ అయిపోయిన తర్వాత డిఎస్సికి స్టార్ట్ చేద్దామంటే కొంత ఇంట్రెస్ట్ అనేటువంటిది రావట్లేదు అంటున్నారు. అది దాదాపుగా చాలామందికి ఉంటుంది. కానీ ఖచ్చితంగా మనకిది ఒక పరుగు పందెం అండి. మీరు ఒక్క అడుగు వెనకేసినా కూడా ఆ పరుగు పందెంలో ఓడిపోవడానికి ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉన్నది. కాబట్టి మీరు ఇలాంటి ఆలోచనలు అనేటువంటివి పెట్టుకోకండి. ఖచ్చితంగా ఈ అంశాలపైన మీకు క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. దాని తర్వాత ఏ ఏ అంశాలపైన మనం ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది, డిఎస్సికి సంబంధించిన ప్రిపరేషన్లో భాగంగా మన ముందు మహాసముద్రాలు అనేటువంటివి ఉన్నాయి కాబట్టి వాటిని ఈదాలి అంటే ఇప్పటి నుంచే మనం స్టార్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే గతంలో టెట్టుకు స్టార్ట్ చేసినటువంటి దాన్ని ఆపకుండా కొనసాగించాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. లేదంటే ఈ పరుగు పందెంలో నువ్వు ఓడిపోయేటువంటి ప్రమాదం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి జర భద్రం డిఎస్సి ఆస్పిరెంట్ అనేటువంటి నేపథ్యంలో ఈ వీడియో అనేటువంటిది మీ ముందరికైతే తీసుకొని రావడం జరిగింది. ఇక టాపిక్లోకి వెళ్లే ముందు మన శ్రీ సాయి ట్యుటోరియల్ యొక్క ఫ్యామిలీ యొక్క కౌంట్ అనేటువంటిది రెండు లక్షలకైతే నిన్ననే చేరుకోవడం జరిగింది. ఇప్పటి వరకు సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈ వీడియో ద్వారా మీకు ధన్యవాదాలు అనేటువంటి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన శ్రీ సాయి ట్యుటోరియల్ కుటుంబ సభ్యులందరికీ కూడా సంక్రాంతి మరియు కనుమ పండుగ శుభాకాంక్షలు. ఖచ్చితంగా మీరు డిఎస్సిలో జాబ్ సాధించే వరకు ప్రిపరేషన్ అనేటువంటిది ఏ రకంగా కొనసాగించాలి, ఏ ఏ అంశాలపైన ఫోకస్ చేయాలి, మనం ప్రిపేర్ అయ్యేటువంటి విధానం అనేటువంటిది ఏ రకంగా ఉండాలి, ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ అనేటువంటివి ఏ రకంగా చదివితే ప్రశ్నలు అనేటువంటివి ఏ రకంగా రావడానికి అవకాశం ఉన్నది, ఏ రకంగా ఏ సబ్జెక్ట్ని ప్రిపేర్ అవ్వాలి, ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా ఇక నుంచి మీకు రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. కానీ మీ యొక్క సపోర్ట్ అనేటువంటిది మనకు చాలా అవసరం. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు పక్కనే ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా క్రొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మన యొక్క టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. చాలామంది ఫ్రీక్వెంట్గా అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటి అంటే డిఎస్సికి సంబంధించి ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అనేటువంటిది ఉంటుందా, లేదంటే కొత్త నోటిఫికేషన్లు అన్నీ కూడా మనకు మే నుంచి వస్తాయి అన్నారు కదా, ఆ రకంగా లేట్ అయ్యేటువంటి ప్రమాదం ఉన్నదా అనేటువంటి అంశంలో చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను, ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశం అనేటువంటిది తుది దశకైతే చేరుకున్నది. సీఎం వద్దకు ఎప్పుడైనా ఆ ఫైల్ అనేటువంటిది చేయడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. ఒకవేళ అవసరాన్ని బట్టి ఖచ్చితంగా వాళ్ళు నోటిఫికేషన్లు వేయాలి అనుకుంటే కనుక అవసరం పడితే ప్రత్యేక సెషన్ అనేటువంటిది అసెంబ్లీలో ఏర్పాటు చేసుకొని దీన్ని ఆమోదించి ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అనేటువంటిది వచ్చిందనుకోండి, ఏప్రిల్లోనే మనకి ఎగ్జామ్స్ అనేటువంటివి ఉంటాయి. ఆ రకంగా ఏప్రిల్లోనే ఎగ్జామ్స్ అనేటువంటివి ఉంటే ఆల్రెడీ జనవరికి సంబంధించినటువంటి పదిహేను రోజులు అయిపోయినాయి, ఇంకో పదిహేను రోజులు అనేటువంటివి ఉన్నాయి. ఇంకొంతమంది టెట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్సే కాలేదు కాబట్టి ఈ పదిహేను రోజులు అనుకోండి మొత్తంగా వేసుకున్నా కూడా, దాని తర్వాత నెక్స్ట్ ఫిబ్రవరి, మార్చు, అంటే ఇక్కడ ఈ రెండున్నరకు సంబంధించినటువంటి నెలల్లో మీరు ఇక్కడ మన ముందర ఉన్నటువంటి బండెడ్ సిలబస్ పిఐఈ, దాని తర్వాత జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి రెండు మహాసముద్రాలు అనేటువంటివి మన ముందరకు వచ్చినాయి. వాటిని మనం ఈదాలి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఒకవేళ ఫిబ్రవరిలోనే వస్తుంది అనుకుంటే కనుక మీరు దాని తర్వాత మనకి ఇక్కడ చూసుకుంటే పిఐఈ పరంగా చూసుకుంటే మళ్ళీ సైకాలజీ అనేటువంటిది అందులో ఇంక్లూడ్ అవుతుంది. దాని తర్వాత స్వాతంత్రానికి సంబంధించిన పూర్వం కమిషన్లు, తర్వాత కమిషన్లు, ఆ ఇయర్లు అన్నీ గుర్తుపెట్టుకునేటివే. లాజికల్గా మనకు గుర్తుండే విధంగా సైకాలజీ లాగా ఉండదు. మీ అందరికీ తెలిసిందే పిఐఈ అనేటువంటిది, అందరూ కూడా చదివినటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఇవన్నీ మన ముందున్నాయి. జీకే కరెంట్ అఫైర్స్ అనేటువంటి దానికి సంబంధించి మనకు తెలిసింది, అది ఎంత చదివినా ఒడిసేది కాదు. కరెంట్ అఫైర్స్ అనేటువంటి మనం రెగ్యులర్గా చదవాలి. కాబట్టి మన ముందు ఇంత బండెడు సిలబస్ అనేటువంటి ఉన్నది కాబట్టి వీటి గురించి మీరు ఆలోచించకండి. ఖచ్చితంగా డిఎస్సి అనేటువంటిది ఫిబ్రవరిలోనే ఉంటుంది అని మీరు చదువుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశం కూడా తుది దశకు చేరింది కాబట్టి ఒకవేళ లేట్ అయినా ఒక మంత్ అటో ఇటో కానీ అంతకంటే ఎక్కువ పోయేటువంటి అవకాశం లేదు. మరి మే అన్నారు కదా అంటే అది కేవలం టీజీపీఎస్సికి సంబంధించిన స్టేట్మెంట్ మాత్రమే, మీరు డిఎస్సికి ఆపాదించుకోకండి. ఎందుకంటే మనకు టీజీపీఎస్సి ఇచ్చినటువంటి నోటిఫికేషన్ల ప్రక్రియలు అన్నీ కూడా ఆల్రెడీ కొన్ని పెండింగ్ నోటిఫికేషన్లు ఉన్నాయి. గ్రూప్ టూ ఉన్నది, గ్రూప్ వన్కి సంబంధించిన రిజల్ట్ ఉన్నది, గ్రూప్ త్రీకి సంబంధించిన ప్రాసెస్ ఉన్నది, రకరకాల ఎగ్జామ్స్ పెట్టినాయి కాబట్టి అదంతా ప్రాసెస్ అయ్యే వరకు మనకు మే అనేటువంటిది పడుతుంది. కాబట్టి టీజీపీఎస్సికి సంబంధించి మాత్రం కొత్త నోటిఫికేషన్లు మే నుంచి వస్తాయి. డిఎస్సి అనేటువంటిది ఎప్పుడైనా మనకు రావడానికి ఖచ్చితంగా అవకాశాలు అనేటువంటివి లేకపోవు. కాబట్టి మనం ముందున్నటువంటి ఏమి చదవాలి అనేటువంటి అంశాన్ని మాత్రమే మీరు మైండ్లో పెట్టుకోండి. చాలామంది ఇవన్నీ పట్టించుకోరండి. ఖచ్చితంగా టెట్ అనేటువంటిది రాసిండ్రు, దాని తర్వాత వాళ్ళు ఎగ్జామ్ రాసిన తర్వాత అయిపోయింది, ఒకటి రెండు రోజులు రెస్ట్ చేసుకున్నారు. దాని తర్వాత డిఎస్సికి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఎట్లా వచ్చినాయి, ఏ ఏ అంశాలను మనం చదవాలి, సిలబస్ షీట్ మన దగ్గర ఉన్నదా లేదా, బుక్స్ అన్నీ మన దగ్గర ఉన్నాయా లేదా, ఏ ఏ అంశాలను ఎట్లా చదవాలి అనేటువంటి అంశాలపైన చాలామంది ఫోకస్ చేసిండ్రు. ఆ లిస్ట్లో మనం ఉన్నామా లేదా అనేటువంటిది మాత్రం మీరు చూసుకోండి. ఖచ్చితంగా డిఎస్సిలో జాబ్ సాధించాలి అంటే ఈ పరుగు పందెంలో నిరంతరం మనం పరిగెడుతూనే ఉండాలి. మరి అలసిపోతాము అంటే అలసిపోయి ఆగిపోయినాం అనుకోండి ఓడిపోతావు. కాబట్టి నువ్వేం చేస్తావో నువ్వే డిసైడ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయి. ఇక్కడ పేపర్ వన్ వాళ్ళు అయితే కనుక చూసుకుంటే ఎయిత్ క్లాస్ వరకు అయితే మనకు చదువుతారు. ఎయిత్ క్లాస్కి సంబంధించి ఫిజిక్స్కి సంబంధించిన అంశాలు మినహాయించుకొని దాదాపుగా చదువుతారు. ఇప్పుడు పేపర్ వన్ వాళ్ళు అయితే మనకి ఇక్కడ ఫిజిక్స్కి సంబంధించిన అన్ని అంశాలు, దాని తర్వాత మనకు నైన్త్ టెన్త్కి సంబంధించిన లింక్డ్ టాపిక్స్ అన్నీ చదవాలి. పిఐఏ, జీకే, కరెంట్ అఫైర్స్ అనేటువంటి అంశాలు ఇవన్నీ అదనంగా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి టైం అనేటువంటిది సరిపోదు నిజంగా చెప్పాలంటే మనకు ఖచ్చితంగా ఇవన్నీ మనం చదవాలి అనుకుంటే కనుక. కాబట్టి వాటి గురించి మీరు ఆలోచించకండి. ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. ఒక నెల అటో ఇటో కానీ దాని గురించి మీరు ఆలోచించకండి. ఖచ్చితంగా ఏం చదవాలి, ఏ రకమైనటువంటి అంశాలను చదవాలి అనేటువంటి అంశాలపైన మాత్రమే మీరు ఫోకస్ చేయండి. ఖచ్చితంగా రెగ్యులర్గా టాపిక్ అంటే సబ్జెక్ట్ వైజ్గా ఎలా చదవాలి అనేటువంటి అంశానికి సంబంధించి వీడియోస్ అనేటువంటివి ఇరవై ఒకటి నుంచి మీకు వస్తాయి. ఎందుకంటే ఇరవై వరకు ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ వాళ్ళకు కొంత డిస్టర్బెన్స్ అనేటువంటిది అయితే ఉంటుంది. కాబట్టి ఇరవై ఒకటి నుంచి మీకు రెగ్యులర్గా గైడెన్స్ వీడియోస్ అనేటువంటివి రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. అయితే ఇప్పుడు మనం ఆల్రెడీ టెట్కు చదివినాం, ఎయిత్ వరకు కంప్లీట్ చేసినాం. పేపర్ టూ వాళ్ళు అయితేనేమో టెన్త్ వరకు చదివినారు. ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి లింక్డ్ టాపిక్స్ అనేటువంటి చదవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఇప్పుడు మీకు చాలామంది కొంత ఒక రోజు రెస్ట్ తీసుకుందాం అనుకున్నారు, రెండు రోజులు తీసుకుందాం అనుకున్నారు, మూడు రోజులు అయింది. కాబట్టి ఈ రకంగా లేట్ చేస్తున్న కొద్దిగా ఇంట్రెస్ట్ అనేటువంటిది పోతుంది. ఆ దానికి సంబంధించి ప్రిపేర్ అయ్యేటువంటి ఆ సర్కిల్లో మనం ఉన్నాం కాబట్టి అట్లనే మీరు వెళ్తూనే ఉండాలి. కంటిన్యూయేషన్గా మీరు ఆ ప్రిపరేషన్ కొనసాగిస్తే ఖచ్చితంగా మనకు ఆ సబ్జెక్ట్ మీద గ్రిప్ వస్తుంది. మళ్ళీ మనము వాటిని ప్రత్యేకంగా చదవాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పటివరకు చదివినటువంటి వాటిని రివిజన్ చేస్తే సరిపోతుంది. దాని తర్వాత అదనంగా మనకు కావాల్సినటువంటి అంశాలని చదవాలి. కాబట్టి ఆ రకంగా మీరు ఆలోచించే ప్రయత్నం అయితే చేయండి. బండెడ్ సిలబస్ని మనం ఎప్పుడు కంప్లీట్ చేయాలా, నేను ఖచ్చితంగా దాని తర్వాత చదివితే మాత్రమే సరిపోదు, మళ్ళీ రివిజన్ అనేటువంటి చేయాలి. దాని తర్వాత ఖచ్చితంగా మనం ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటివి చేయాలి. అందులో ఏవైనా తప్పులు జరిగినాయి అనుకోండి, ఖచ్చితంగా మళ్ళీ రెక్టిఫై చేసుకొని మళ్ళీ వాటిని మనం చేయకుండా సంసిద్ధంగా ఉండాల్సినటువంటి అవసరం అనేటువంటి ఉంటుంది. కాబట్టి వీటిపైన మీరు ఫోకస్ చేయండి. లేదంటే ఖచ్చితంగా మనం ఇబ్బంది పడతాము, ఆ రన్నింగ్ రేస్ నుంచి తప్పుకోవాల్సినటువంటి పరిస్థితి అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి మీరు ఈ అంశాలని మాత్రమే దృష్టిలో పెట్టుకోండి. ఇక్కడ మనం చదవాల్సినటువంటి అంశాలు ఏమేమి ఉంటాయో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. టెట్ ఎగ్జామ్ అనేటువంటిది కంప్లీట్ అయిపోయినటువంటి వాళ్ళు ప్రధానంగా ఫోకస్ చేయాల్సినటువంటి అంశాలు కనుక చూసుకుంటే, పోయినసారి వచ్చినటువంటి డిఎస్సి ప్రీవియస్ పేపర్స్లో ప్రశ్నల సరళి అనేటువంటిది ఏ రకంగా ఉన్నది, కరెంట్ అఫైర్స్ కానీ, జీకే కానీ, పిఐ కానీ, అదేవిధంగా కంటెంట్ కానీ ఏ రకంగా అడిగాడు, ఏ లెంత్ వరకు అడిగాడు, టఫ్ వచ్చినటువంటి సెషన్కి సంబంధించిన క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయి. ఆ రకంగా మన సెషనే మళ్ళీ వస్తే మనం ఏ రకంగా సిద్ధంగా ఉండాలి అనేటువంటి అంశాల గురించి వాటిని చూస్తే మీకు ఒక అవగాహన అనేటువంటిది వస్తుంది. వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో మన యాప్ యొక్క లింక్ అనేటువంటిది మీకు అందుబాటులో ఉంటుంది. ఖచ్చితంగా ప్రీవియస్ పేపర్స్, అదేవిధంగా చాలా ఫ్రీ కంటెంట్ అంతా కూడా మీకు అక్కడ అందుబాటులో ఉన్నది. ఎలాంటి రూపాయి కూడా చెల్లించాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఖచ్చితంగా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి యాప్ లింక్ అనేటువంటి దాని ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత కొత్త వాళ్ళైతే రిజిస్టర్ కావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా పాత వాళ్ళైతే గనక ఇక్కడ మీరు లాగిన్ అయితే సరిపోతుంది. రిజిస్టర్ అయిపోయిన తర్వాత మీరు ఒక పాస్వర్డ్ పెట్టుకోండి. సాయి అనుకున్నారనుకోండి, సాయి వన్ టూ త్రీ నో, లేదంటే one two three four five మీ యొక్క మొబైల్ నెంబరు, జీమెయిల్ ఐడి అవన్నీ ఇచ్చేసి ఇక్కడ క్లిక్ మార్క్ ఇచ్చేసి మీరు రిజిస్టర్ అయిపోయిన తర్వాత లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీకు ఇక్కడ చూసుకుంటే యాప్లో మనకు కనిపిస్తున్నటువంటి ఐకాన్స్లో free material for T G D S C two thousand twenty five అనేటువంటిది మీకు కనిపిస్తుంది. ఇక్కడ మీరు లేదంటే డైరెక్ట్గా యాప్ అనేటువంటి దానికి సంబంధించి కిందికి వచ్చింది అనుకోండి, కిందికి వస్తే కింద కూడా మనకి ఈ రకంగా మీకు కనిపిస్తాయి. ఇక నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ మీరు ఈ రెండో దాన్ని మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిందంటే మనకి ఈ రకంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసుకుంటే పైననే మీకు అనిపిస్తుంది T G D S C two thousand twenty five previous papers అన్నీ కూడా మీకు ఇక్కడ అందుబాటులోకి అయితే తీసుకొని రావడం జరిగింది. ఖచ్చితంగా మీరు ఇవన్నీ చూసుకుంటే కనుక మనకు ఒక అవగాహన అనేటువంటిది వస్తుంది. తర్వాత ఇదే ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో చాలా ముఖ్యమైనటువంటి ఫ్రీ మెటీరియల్స్ ఉన్నాయి, ఇంకా అప్డేట్ అవుతూనే ఉంటాయి కాబట్టి మీకు డిఎస్సికి ఉపయోగపడే విధంగా రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత టెట్కి సంబంధించి యాభై రోజుల షెడ్యూల్ అనేటువంటిది ఇచ్చేసి మీకు సిలబస్ అనేటువంటిది కంప్లీట్ అయ్యే విధంగా మనం టెస్టులు అనేటువంటివి కండక్ట్ చేసుకోవడం జరిగింది. సులభము, మధ్యస్థము, కొంత కష్టంగా ఈ రకంగా మూడు అంశాలని కవర్ చేస్తూ మీకు ప్రశ్నలు అనేటువంటివి అయితే అందివ్వడం జరిగింది. చాలా ప్రశ్నలు మన దానిలోకి వెళ్ళి రావడం జరిగింది. అదేవిధంగా మనం ఇచ్చినటువంటి కాన్సెప్ట్లలోకి వెళ్ళి కూడా రావడం జరిగింది. అంటే క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఈజీగా వస్తేనే చేయడం కాదు, అది ఎట్లొచ్చినా కూడా చేసే విధంగా మిమ్మల్ని అయితే సన్నద్ధమైతే చేయడం జరిగింది. అదేవిధంగా రెండుసార్లు డిఎస్సిలో జాబ్ సాధించినటువంటి అనుభవంతో, టెట్లో నూట ఇరవై తొమ్మిది మార్కులు సాధించినటువంటి అనుభవంతో, ఐదు సంవత్సరాల నుంచి డిఎస్సికి సంబంధించి ఈ రకమైనటువంటి గైడెన్స్ అనేటువంటిది అందించినటువంటి అనుభవంతో అతి త్వరలో మీకు డిఎస్సికి సంబంధించినటువంటి షెడ్యూల్ అనేటువంటిది కూడా ఇస్తాను. కాబట్టి ఆ షెడ్యూల్ మీరు ఫాలో అయ్యిండ్రు అనుకోండి, మళ్ళీ ఇలాంటి ఇబ్బందులు ఉండవు. డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందా అది అని దాని ప్రకారంగా మీరు చదువుకుంటూ వెళ్తే మీ సిలబస్ అనేటువంటిది కంప్లీట్ అవుతుంది. మరో ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అంటే మాకు ఎలాంటి వేరే ఛానళ్ళు లేవండి, ఇది ఒక్క ఛానల్ మాత్రమే. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కొన్నింట్లో రిపీటెడ్గా ప్యాటర్న్లు సేమ్ అవుతుంది అంటే ఐదు సంవత్సరాల అనుభవంతో కొన్ని అంశాలను ఆలోచించి మనం చెప్తూ ఉంటాం కాబట్టి వాటిని కాపీ పేస్ట్ చేస్తూ ఉంటే వాళ్ళకు వాళ్ళ విజ్ఞతకే మనం వదిలేయాలి కాబట్టి వాటిని మీరు కూడా గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నేను ప్రిపేర్ అయ్యేటువంటి సందర్భంలో కొందరు నమ్మినా మోసపోయినా ఎవరిని కూడా నమ్మేటువంటి అవకాశం అనేటువంటిది లేదు కాబట్టి నాకు బుద్ధి వచ్చిందిగా ఖచ్చితంగా మనకున్నది ఒక్క ఛానల్ మాత్రమే. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఏదున్నా కూడా మన వాట్సాప్ గ్రూపుల్లో ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఉంటుంది, దాని ద్వారా మీరు రెగ్యులర్గా అప్డేట్స్ అనేటువంటివి పొందొచ్చు. కాబట్టి మన పేరు ఏదంటే మన దానిలో ఏదైనా చూసిన తర్వాత మీరు ఆ రకంగా మోసపోకండి. కేవలం మనది మనకు మాత్రమే, ఒక ఛానల్ మాత్రమే ఉంది. ఏదున్నా కూడా మన గ్రూప్స్లో మీకు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది రెగ్యులర్గా ఇస్తాను. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ప్రీవియస్ పేపర్స్ అన్నీ కూడా చూడండి ఒకసారి. ఖచ్చితంగా వాటి నుంచి కూడా మన క్వశ్చన్స్ అనేటువంటివి రెగ్యులర్గా రిపీట్ అవుతున్నాయి కాబట్టి వాటిని నేర్చుకున్న యాజ్ టీజ్గా మనకి ఇబ్బంది అయితే ఏం లేదు. ఖచ్చితంగా మీరు నేర్చుకుంటే ఒక మూడు నుంచి నాలుగు ప్రశ్నలు కూడా ఆ రకంగా అన్నీ కలుపుకొని మనకు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక నైన్త్ టెన్త్ లింక్డ్ టాపిక్స్కి సంబంధించి కూడా మీరు చదవాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అన్నీ చదవాల్సినటువంటి అవసరం లేదు, లింక్డ్ టాపిక్స్ మాత్రమే మీరు చూడండి. మీరు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ చూస్తే ఏ ఏ అంశాల నుంచి ప్రశ్నలు వచ్చినాయి అనేటువంటి అంశం కూడా మీకు క్లారిటీ వస్తుంది. ఇక్కడ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో నేను వదిలేస్తానండి. ఆ నైన్త్ టెన్త్కి సంబంధించిన లింక్డ్ టాపిక్స్కి సంబంధించిన వీడియో కూడా నీకు ఆల్రెడీ చేయడం అయితే జరిగింది. లేదంటే మీరు ninth tenth linked topics Shri Sai tutorial అని యూట్యూబ్లో సెర్చ్ చేయండి, డైరెక్ట్గా వస్తాయి. మీరు డైరెక్ట్గా చూడడానికి అవకాశం అయితే ఉంటుంది. లేదంటే ఈ వీడియో యొక్క చివరిలో కూడా మీకు వదిలేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సిలబస్ షీట్ కూడా ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి, ఆల్రెడీ గతంలోనే ఉన్నది. అతి త్వరలో మీకు తెలుగులో కూడా మన యొక్క సిలబస్ షీట్ అనేటువంటిది కూడా మన యాప్లో మీకు అందుబాటులోకి అయితే వచ్చేస్తుంది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు మొత్తంగా మనకు చార్ట్ కనుక చూసుకుంటే కంప్లీట్గా ఏ ఏ సబ్జెక్టులు ఉంటాయి అనేటువంటి చార్ట్ని కనుక మనం చూసుకుంటే ఇక్కడ ఇక్కడ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనేటువంటి దానికి సంబంధించి ఇరవై ప్రశ్నలు అనేటువంటివి ఉంటాయి. దానికి సంబంధించి మనకు పది మార్కులకైతే ఉంటుంది. కాబట్టి ఈ అంశాలని మీరు రెగ్యులర్గా చదవాలి. కరెంట్ అఫైర్స్ సంబంధించి ఏదైనా రాష్ట్రపతికి సంబంధించినటువంటి ఇన్సిడెంట్ వచ్చిందనుకోండి, అది కరెంట్ అఫైర్స్గా మనం చదవాల్సినటువంటి అవసరం ఉంటుంది. దానికి రిలేటెడ్గా పాత రాష్ట్రపతులు ఏ రకంగా ఉన్నారు, వారి ప్రత్యేకతలు ఏంటి, ఎన్నవ రాష్ట్రపతి, ఈ రకంగా జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ రకంగా కరెంట్ అఫైర్స్కి లింక్ చేస్తూ చదువుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇదంతా కూడా రెగ్యులర్గా మీకు ఖచ్చితంగా ఒక్కొక్క సబ్జెక్ట్ని ఏ రకంగా చదవాలి అనేటువంటి అంశం పైన వీడియోస్ అనేటువంటి అందించే ప్రయత్నం అయితే చేస్తాను. దాని తర్వాత పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించి మీకు అందరికీ తెలిసిందే, ఖచ్చితంగా సిలబస్ అనేటువంటిది బండెడ్ ఉన్నది, సైకాలజీ అనేటువంటి అంశం కూడా ఉన్నది. కాబట్టి మనకు ఖచ్చితంగా మీరు ఇప్పుడు ఈ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి, సైకాలజీని కూడా మీరు రివిజన్ చేయండి. అందులో కొన్ని టాపిక్స్ ఉన్నాయి కదా అంటే అందులో లేని టాపిక్స్ గురించి కూడా <coughs> పోయినసారి డిఎస్సిలో మనకు ప్రశ్నలు అనేటువంటివి వచ్చినాయి కాబట్టి ఆల్రెడీ మీరు అన్నీ చదివిండ్రు, అన్ని అంశాలు మనకు నెక్స్ట్ ఉపయోగపడే విధంగానే ఉంటాయి. కాబట్టి రివిజన్ చేయడమే కదా, అన్నిటిని చదవండి. స్పెషల్గా మనకు పిఐఈలో మెన్షన్ చేసినవి చదువుతామని కాకుండా, ఎందుకంటే లేని వాటిపైన కూడా పోయినసారి క్వశ్చన్స్ అడిగారు. ఇందులో నుంచి మనకు పది మార్కులు. దాని తర్వాత మిగిలినటువంటి వారికి అందరికీ తెలిసిందే, మనకు లాంగ్వేజ్ వన్ తెలుగు నుంచి కనుక చూసుకుంటే మొత్తంగా పద్దెనిమిది క్వశ్చన్లు వస్తాయి, తొమ్మిది మార్కులు. అదేవిధంగా నెక్స్ట్ చూసుకుంటే లాంగ్వేజ్ టూ ఇంగ్లీష్ నుంచి మళ్ళీ పద్దెనిమిది క్వశ్చన్లు వస్తాయి, తొమ్మిది మార్కులు. ఇక్కడ దీనికి సంబంధించి మనకు క్లియర్గా ఉన్నాయి చూడండి. ఈ లాంగ్వేజ్లకు సంబంధించి అన్ని అంశాలు మీరు అప్ టు టెన్త్ క్లాస్ వరకు ఖచ్చితంగా చదవాలి అనేటువంటి అంశాన్ని అయితే మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. పేపర్ వన్ వాళ్ళకి సంబంధించి, పేపర్ టూ వాళ్ళకి కూడా చెప్తాను, మీరు కంగారు పడకండి, ఇంకా క్లియర్గా చెప్తానండి. నెక్స్ట్ కనుక చూసుకుంటే సబ్జెక్ట్ వారిగా చెప్పేటువంటి ప్రయత్నం కూడా చేస్తాను. నెక్స్ట్ ఇరవై ఒకటి నుంచి రెగ్యులర్గా మీకు ఈ రకమైనటువంటి గైడెన్స్ వీడియోస్ అనేటువంటివి అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక మిగిలినటువంటి కంటెంట్ పరంగా చూసుకుంటే మ్యాథ్స్ నుంచి మనకు పద్దెనిమిది ప్రశ్నలు, ఇక్కడ మనకు తొమ్మిది మార్కులకు అయితే ఉంటుంది. ఇక్కడ అప్ టు ఎయిత్ వరకు అన్ని అంశాలని చదువుతూ దాని కంటిన్యూయేషన్లో ఇక్కడ సంఖ్యామానం అనేటువంటిది ఉన్నది. ఆ సంఖ్యామానం అనేటువంటి దానికి సంబంధించి నైన్త్ టెన్త్లో కూడా కొన్ని అంశాలు ఉంటాయి, అవి కూడా మనం చదువుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎయిత్ వరకే ఇచ్చాడు ఎప్పుడైనా కూడా, ఆ ఎయిత్ వరకు ఉన్నటువంటి కాన్సెప్ట్ల మీద బుక్లో ఉన్న క్వశ్చన్లు ఇస్తున్నారు, జనరల్గా ఆ అంశాల మీద కూడా ప్రశ్నలు అనేటువంటివి ఇస్తున్నాడు. స్టాండర్డ్ కనుక చూసుకుంటే అప్ టు టెన్త్ క్లాస్ వరకు అంటాడు ఏదైనా కూడా, సైన్స్ అయినా సోషల్ స్టడీస్ అయినా. వీటి నుంచి ఇప్పుడు మనకు బెనిఫిట్ ఏంటంటే ఇంతకుముందు ఈవీఎస్కు మనం బండెడ్ సిలబస్ చదవాలి, అందులో ఇరవై నాలుగు మార్కులు. ఇప్పుడు సైన్స్కు పద్దెనిమిది మా పద్దెనిమిది క్వశ్చన్లు, సోషల్ స్టడీస్ నుంచి పద్దెనిమిది క్వశ్చన్లు, ఈ రకంగా మొత్తంగా పద్దెనిమిది మార్కులు అయితే మనకి ఈ రెండు అంశాల నుంచి అయితే కవర్ కావడం జరుగుతుంది. దాని తర్వాత ఇక టీచింగ్ మెథడాలజీ నుంచి ప్రతిదానికి మనకు ఒక్కొక్క దానిలో ఆరు చొప్పున ఐదారులో ముప్పైకి సంబంధించిన క్వశ్చన్స్ అనేటువంటివి అయితే మనకు వస్తాయి. ఖచ్చితంగా టీఎస్ అకాడమీ పుస్తకాల నుంచి మనకు ప్రశ్నలు అనేటువంటివి ఇస్తున్నాడు కాబట్టి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్ని కూడా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. పదిహేను మార్కులకు అయితే ఉంటుంది. ఓవరాల్గా మనకు ఎనభై మార్కులకు నూట అరవై క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఇది పేపర్ వన్ వాళ్ళకి సంబంధించినటువంటి <coughs> ప్యాటర్న్. ఇక పేపర్ టూ వాళ్ళకి సంబంధించి ఇవి రెండు అంశాలు కామన్గానే ఉంటాయి అందరికీ కూడా. ఇక వాళ్ళ కంటెంట్ ఇక ఇంగ్లీషు తెలుగు ఈ పంచాయతీలకు ఉండదండి. ఇక్కడ చూసుకుంటే కంటెంట్ పరంగా చూసుకుంటే మనకి ఇక్కడ సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఖచ్చితంగా మనం చదవాలి. ఇక్కడ దీనికి లింక్ లింక్ టాపిక్స్ అనేటువంటివి ఇంటర్మీడియట్ వరకు మనం చదవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. మొత్తంగా ఎనభై ఎనిమిది ప్రశ్నలు అనేటువంటి వస్తాయి, నలభై నాలుగు మార్కులు. ఇక వాళ్ళకి సంబంధించి సైన్స్ వాళ్ళైతే సైన్స్ మెథడాలజీ, మ్యాథ్స్ వాళ్ళైతే మ్యాథ్స్ మెథడాలజీ. ఆ రకంగా మనకి ఇక్కడ చూసుకుంటే ముప్పై రెండు క్వశ్చన్స్ అనేటువంటివి వస్తాయి పదహారు మార్కులకు. కాబట్టి ఇక్కడ వాళ్లకు అరవై మార్కులు వాళ్ళకి సంబంధించిన అంశాల నుంచే వస్తాయి కాబట్టి ఇక్కడ పెద్దగా వీళ్ళకైతే ఇబ్బంది అనేటువంటిది ఉండదు. కానీ పోస్టుల సంఖ్యలు అనేటువంటివి తక్కువగా ఉంటాయి కాబట్టి కొంత అక్కడ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అనేటువంటి ఉంటుంది. ఈసారి ఖచ్చితంగా పోస్టుల సంఖ్య కూడా పెరగాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఓవరాల్గా ఎనభై మార్కులకు నూట అరవై ప్రశ్నలు అనేటువంటివి అయితే వస్తాయి. ఈ రకంగా పేపర్ టూ వాళ్ళకి సంబంధించినటువంటి ప్యాటర్న్ అనేటువంటిది అయితే ఉంటుంది. కాబట్టి ఈ రకమైనటువంటి అంశాల మీద linked topics, previous question papers, మనం ఏ రకమైనటువంటి అంశాలని చదవాలి, ఏ ఏ అంశాలపైన ప్రశ్నలు వచ్చినాయి, ఇలాంటి అంశాల మీద ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అనవసరంగా నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఆ రకమైనటువంటి అంశాలు లేట్ అవుతుందేమో అని మనకు మనమే ఊహించుకొని మీరు నెగ్లెక్ట్ చేసుకున్నారనుకోండి, ఇప్పటిదాకా చదివింది పోతుంది, మళ్ళీ చదివేది ఎట్లాగో ఉండదు, ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే పోస్టుల సంఖ్య పోయినసారితో పోల్చుకుంటే ఈసారి తక్కువగా ఉండే అవకాశం ఉన్నది. కాంపిటీషన్ అనేటువంటిది హెవీగా ఉన్నది. డిఎస్సిలోనే జాబ్ రాదనుకొని డిసైడ్ అయినటువంటి వాళ్ళు రకరకాల కారణాల వల్ల అప్పటి నుంచి ఆ డిఎస్సి రిజల్ట్ కోసం చూడకుండా కంటిన్యూషన్గా చదువుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళే మనకు ర్యాంకర్స్గా నిలుస్తున్నారు. కాబట్టి కనీసం మనకు జాబ్ అయినా రావాలంటే మన ప్రిపరేషన్ ఎట్లా కొనసాగించాలో మీకు మీరే క్వశ్చన్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అనవసరమైనటువంటి ఆలోచనలు అనేటువంటివి పెట్టుకోకుండా ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూషన్లో ఉంచేటువంటి ప్రయత్నం అయితే చేయండి. లేదంటే మనకు అది పోయేటువంటి ప్రమాదం అయితే ఉన్నది. ఖచ్చితంగా దాని మీద ఇంట్రెస్ట్ అనేటువంటిది ఖచ్చితంగా ఈ రకంగా రెగ్యులర్గా మీకు ఎప్పటికప్పుడు మోటివేట్ చేసేటువంటి వీడియోస్ అనేటువంటి అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఈ రకమైనటువంటి వీడియోస్ మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే వీడియోను చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా క్రొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి all notification bell icon click చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. బై, టేక్ కేర్, జై హింద్.